వస్తుంది. పరిశీలన చేసుకోవాల్సింది ఏం తెలుసా ప్రియమైన బిడ్డలారా? నీవు ఆయన పట్టుకున్నావా, ఆయన నీ చేతి పట్టుకున్నాడా? అంటే దాని అర్థమేంటిది? నీవు సంపూర్ణముగా ఆయన చిత్తానికి అప్పగించావా లేదా? నీవు ఆయన పట్టుకోవడం అంటే ఏం తెలుసా? ఏదో అవసరం ఉన్నప్పుడు ఆయన దగ్గర ప్రార్థించి అడగటం అంతే. మనం ఆయన చేయి పట్టుకోవడం అంటే ఎప్పుడు వదిలేస్తాం మనకే తెలియదు. అయితే ఆయనకి నీ చేయి అప్పగిస్తే ఆయన పట్టుకుని నడిపిస్తాడు. అంటే దాని అర్థము సంపూర్ణంగా ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి. నా జీవితంలో నీవు మాత్రం 100% నెరవేర్చి తీరాలి ప్రభా. అవును, విరిగి నలిగిన మనసు ఆయనకి అప్పచెప్పుకోవాలి ఆయన చిత్తానికి. రెండోది, ప్రభా నీ చిత్తం మాత్రం నెరవేర్చబడ, మరొకటి నెరవేర్చబడడానికి వీల్లేదు. ఏమైనా సరే నీ చిత్తం మాత్రం నెరవేర్చాలి నా జీవితంలో. నా జీవితంలో కాదు, నా కుటుంబం పట్ల, నా పిల్లల పట్ల కూడా నీ చిత్తం మాత్రమే నెరవేర్చబడాలి ప్రభా. నేను ఏం చేయాలి? మనము ప్రార్థించాలి. ఉట్టి కాదండి, పశ్చాత్తాప కన్నీరుతో ఏడ్చి సమర్పణ అంటే ఏంటిదండి? విరిగి నలిగిన మనసుతో ప్రభుకి నిజంగా అర్పణ చేయటం. ఆ అర్పణ దేవుడు అంగీకరించినప్పుడు ఏం చేస్తాడు? ఆయన ఈ చేయి పడు, ఈమె నిజంగా ఈ నా బిడ్డ, ఈ నా కుమారుడు, నా కుమార్తె నిజంగా తన చెయ్యి నేను పట్టుకొని నడిపించాలని కోరుకుంటుంది, నిజంగానే ఆమె నా చిత్త ప్రకారం నడవాలని కోరుకుంటుంది, కోరుకుంటున్నాడు అని ఏం చేస్తుంది ప్రేమ ద్వారా? ఒప్పుకున్నప్పుడు ప్రేమ ఏం చేస్తాడు? అప్పుడు ఏం చేస్తాడు ప్రేమ ద్వారా? అప్పుడు పట్టుకుంటాడు, అప్పుడు నడిపిస్తాడు. అందుకంటే ప్రేమ ద్వారా ఆయన కుడి చేయి పట్టుకున్నాడు.